Hello friends, welcome to my channel. ఈరోజు మనం ప్రాన్స్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మనం ప్రాన్స్ని ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. మిక్స్ చేసి ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడెక్కేసిన తర్వాత మనం ఈ ఆయిల్లో జీలకర్ర, క్యూమిన్ సీడ్స్, జీలకర్ర అండ్ బిర్యానీ మసాలా స్పైసెస్ ఉంటాయి కదండి, మొత్తం ఇలాచీ, బిర్యానీ ఆకు, మొగ్గ, మొత్తం బిర్యానీ మసాలా అంతా వేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ఆ మసాలా అంతా దాని స్మెల్ అంతా బా బయటికి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అండ్ చిల్లీ ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. మొత్తం ఆ మసాలా అండ్ ఆనియన్స్ ఫుల్గా వేగిపోవాలండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా, హోమ్మేడ్ గరం మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది అది వేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం చేసేది బిర్యానీ కాబట్టి నేను బయట బిర్యానీ మసాలా పౌడర్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదండి కదండి అది వేసాను. ఇప్పుడు ఫస్ట్ మనం ప్రాన్స్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టాం కదండి, ఆ ప్రాన్స్ యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా ఇలా కూడా చేసుకోవచ్చు, కానీ మీరు ప్రాన్స్ ముందుగా యాడ్ చేసుకుంటే అది ఇంకా టేస్ట్ బాగుంటుంది. ప్రాన్ ఇంకా ఫ్రైడ్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇలా అయితే జస్ట్ కుక్ అవుతుంది. ఏ ఎటువైపు అయినా వేసుకోవచ్చు, ఏ స్టెప్ ముందైనా పర్వాలేదు. తర్వాత మీరు బాస్మతి రైస్ సోక్ చేసిన బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో ఫస్ట్ రైస్ యాడ్ చేసుకుని తర్వాత ప్రాన్స్ యాడ్ చేశాను. మీకు అది కొంచెం పీస్ ఫ్రై అవ్వాలంటే ముందుగా ప్రాన్స్ యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మీరు రైస్ యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఆ స్పైసెస్ అన్నీ ఆ రైస్కి అండ్ పీసెస్కి పట్టుకునేలాగా మనం ఫుల్గా దాన్ని కలుపుకోవాలి. యాక్చువల్గా ఈ ప్రాన్ చాలా పెద్దగా ఉందండి, అందుకే నేను బిర్యానీలోకి దాన్ని టూ త్రీ పార్ట్స్ కింద కట్ చేశాను. అండ్ ఇంకా అది పెద్దగానే కనిపిస్తుంది పీస్.
ఇప్పుడు ఈ టైంలో మనం కొత్తిమీర, కరివేపాకు సారీ కొత్తిమీర అండ్ పుదీనా వేసేసుకోవచ్చు. దీని ఫ్లేవర్ ఆ బిర్యానీకి పట్టి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలోనే వాటర్ వేయకముందే మనం వేసుకో వేసుకోవచ్చు. గార్నిషింగ్ కిందే కాకుండా దాని టేస్ట్ కూడా మనకి బిర్యానీలో కలిసి బిర్యానీ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వన్ గ్లాస్ బియ్యంకి one and half glass water వేసుకోవాలండి. బాస్మతి రైస్కి మనం one to one is to one and half రేషియోలో మనం వేసుకుంటాం రైస్ అండ్ వాటర్. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసి మనం ఇది కుక్ అవనిద్దామండి. మనకి ప్రాన్సే కాబట్టి, మటన్ కాదు కాబట్టి మనకి త్వరగానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. ఒకసారి సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని ఈ మిక్చర్ అంతటిని ఫైనల్గా మనం దీన్ని ఉడకనిద్దామండి. మూత పెట్టేద్దాం. త్వరగానే కుక్ అయిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి బాగా కుక్ అయిపోతుంది. ఇలా క్లోజ్ చేసేద్దామండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఇలా ఒక్కసారి కలిపితే చూడండి, చూడ్డానికి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే యమ్మీగా వచ్చింది. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ప్రాన్స్ బిర్యానీ ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, పీస్ కూడా బాగా ఉడికిపోయింది. మీరు ముందుగానే మనకి రైస్ కన్నా ముందుగా పీస్ వేసుకుంటే అది ఇంకొంచెం ఫ్రై అయ్యేది. ఇప్పుడు బాగా బాయిల్ అయ్యి కుక్ అయింది. ఇది బాగుంటుంది, అది బాగుంటుంది. ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాం. చూసారు కదండి, biryani, prawns curry and prawns fry. Already prawns curry నేను పోస్ట్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి.